హాయ్ ఫ్రెండ్స్, వచ్చే ఏడాదిలో మరో నలభై వేల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తామనేసి జూపల్లి కృష్ణారావు గారు ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో అయితే లక్ష ఉద్యోగాలు టార్గెట్ పెట్టుకున్నారు. లక్ష ఉద్యోగాల కోసం ఆల్రెడీ అరవై ఒక్క వేల ఏడు వందల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు భర్తీ తుది దశలో, మరో ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు పోస్టులు ఉన్నాయనేసి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటిదంటే, మరో ఆరు నెలల్లో సర్కార్ ఇక ప్రణాళికలు చేస్తుందనేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఆరు నెలల్లో లక్ష ఈ ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్టే అనేసి చెప్పడం జరిగింది. సో విషయానికి వెళ్తే ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నామండి. సో దీంట్లో ఈ ఛానల్లో డైలీ కరెంట్ అఫైర్స్ ఉంటుంది, polity current affairs, economy current affairs, geography current affairs, science and technology current affairs, తర్వాత పిఐబి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి సార్. మేము చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అయితే విషయం ఏంటి అంటే ఇక్కడ చూడండి, సో మెగా డిఎస్సి కొలువుల జాతర, ఇక మెగా డిఎస్సి ఉంటుందంట. అదేవిధంగా టీజీపీఎస్సిని ప్రక్షాళన సక్సెస్ఫుల్గా చేశామనేసి అంటున్నారు. మరో ఆరు నెలల్లో సర్కారు దీనికి సంబంధించినటువంటి ఆ ఉద్యోగాల నోటిఫికేషన్ను భర్తీ చేయడానికి ముందుకు వెళ్తుందనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో కూడా ఈ యొక్క ఉద్యోగాలు భర్తీ చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి మొత్తం పదిహేడు శాఖల్లో పదిహేడు శాఖల్లో మొత్తం నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుందండి. సో మొత్తానికైతే అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా సరే, ఇటు A P P S C public public service commission అయినా సరే, ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రెండు రాష్ట్రాల్లో మరొకసారి భారీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. టీజీపీఎస్సీ నుంచి నలభై వేల వరకు పోస్టులు వస్తే ఏపీపీఎస్సీ నుంచి తొంభై తొమ్మిది వేల వరకు నోటిఫికేషన్లు వస్తున్నాయండి. సో ఈ రెండు రాష్ట్రాల నుంచి ఒక భారీ నోటిఫికేషన్స్ విడుదలయ్యే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. సో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క నోటిఫికేషన్స్ను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. డిసెంబర్ ఏడున సో డిసెంబర్ ఏడున ఈ యొక్క నోటిఫికేషన్స్ను విడుదల కోసం ఒక ప్రణాళికలను సిద్ధంగా చేసుకున్నారు. సో ఈ ప్రణాళికల్లో భాగంగానే ఈ యొక్క నోటిఫికేషన్ను విడుదల చేసే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి సో ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్స్ అయితే వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. సో కాబట్టి మిత్రులకు నేను చెప్పేది ఏంటిదంటే, సో నోటిఫికేషన్స్ అనేది వస్తున్నాయి కాబట్టి సో మేము ఇచ్చేటటువంటి ఈ యొక్క ఫ్రీ కోర్స్ను, ఫ్రీ మెంటర్షిప్ను మీరు వినియోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు విజేతలు అవ్వచ్చు. సో రీసెంట్గా group one, group two and group three, అదేవిధంగా ఎస్ఐపిసి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో మరి దాదాపుగా తక్కువలో తక్కువ మార్క్స్ వచ్చి మరి సర్వీస్ను కోల్పోయినటువంటి విద్యార్థులకు నేను చెప్పేది ఒక నేను ఇచ్చేది అడ్వాంటేజ్ ఏంటిదంటే, సో ఈ యొక్క ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఎటువంటి డబ్బులు లేకుండా ఫ్రీగా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రణాళికలను సిద్ధం చేయడం జరిగిందండి. సో ఇది.
మనకు నా తెలంగాణ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే, అటు ఏపీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే పంచాయతీ శాఖల్లో దాదాపుగా ఇరవై ఆరు పైగా పోస్టులు ఉన్నాయి, ఇరవై ఆరు వేల పైగా. అదేవిధంగా మిగతా సంబంధించినటువంటి పోలీసు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో పదకొండు వేల పైగా నోటిఫికేషన్లు వచ్చే పనిలోనే ఉన్నారు. సో కాబట్టి జాబ్ క్యాలెండర్ అక్కడ కూడా సిద్ధంగా ఉన్నదండి. అక్కడ కూడా నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా ఇక్కడ ప్రణాళికలు సిద్ధంగా చేస్తున్నారు. సో అటు టీజీపీఎస్సీ అండ్ ఏపీపీఎస్సీ రెండు రాష్ట్రాల్లో కూడా మరి ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ప్రణాళికలను సిద్ధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటిదంటే, మీ యొక్క ప్రిపరేషన్ కనుక కంటిన్యూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.